ఇది కూడా అంటదా? రమాదేవిని ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి అటుకులు అయితే తిరమాత వేస్తున్నానండి. ఎలా వేసుకుంటాను ఏందనేది చూపెడదామని చెప్పి ఈ వీడియో. అయితే మా అబ్బాయి కాలేజీ నుంచి వచ్చాడండి. ఇప్పుడు ఈ హాస్టల్కి అయితే వెళ్తున్నాడు. వెళ్తా ఇవి అయితే చేసిద్దాంలే అని చెప్పి చేసిస్తున్నాను మా అబ్బాయి కోసం. ఇవి అయితే చేయాలి. ఇవి వచ్చేసి ఈ అటుకులు వచ్చేసి మనం తీసుకునేటప్పుడేనండి. నేను ఇవన్నీ తీసుకున్నాను కూడా చెబుతాను. అరకిలో తీసుకున్నాను. ఈ మా ఈ అటుకులు వచ్చేసి గుంటూరులో తీసుకున్నానండి. వీడియో చూసారు కదా ముందు నేను తీసుకోవటం కూడా. ఇవి నేను గుంటూరులో తీసుకున్నాను, అరకిలో తీసుకున్నానండి. మనం ఈ అటుకులు తీసుకునేటప్పుడు తీపియా సప్పటి అని చెప్పి అడిగి తీసుకోవాలి. అదే కనుక తీపి అయితేనే తీసుకోకూడదండి, సప్పటి అయితేనే బాగుంటుంది మనకి తిరుగుమాత వేసుకోవడానికి. వచ్చేసి నేను ఎలా చేసుకుంటాను ఏంటిది అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే నేను చెరిగాను కదా, ఇది ఇలా వచ్చిద్దండి. ఇలా అడుగున ఇలా వచ్చిద్ది. ఇట్లా చెరుక్కోవాలి. చెరుక్కొని పక్కన పారబోసుకోవాలి. ఇది ఉంది కదా, ఇది వచ్చేసి మనం ఎండలో పెట్టుకుందాం. ఇంకా నేను పచ్చిమిరపకాయలు అవి కొయ్యాలండి. కడిగి అక్కడ పెట్టేశాను పచ్చిమిరపకాయలు కూడా, అవి కూడా కట్ చేసుకోవాలి. ఇవి అయితే నేను చాలాసేపు అయింది ఎండలో పెట్టి, అది ఇప్పుడు చెరుక్కుంటున్నాను. మీకు చెబుతున్నాను ఎండలో పెట్టుకోవాలని అని చెప్పి. ఆ పచ్చిమిరపకాయలు కోసిన దాకా కూడా నేను ఎండలో పెట్టుకుంటాను అటుకుల్ని. ఇదిగోండి అడుగున ఇలా వచ్చింది. మనం అటుకులు తిరగమాత వేసుకోవాలంటే కంపల్సరీ మనం సప్పటి అటుకులే కావాలి, తీపిడి అస్సలు బాగోవు. సప్పటిగా తీసుకొని తిరగమాత వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయలతో కట్ చేసుకుందాం. ఇదిగోండి గుప్పుడు మిరగాయలు అయితే తీసుకున్నాను. ఇవి కూడా బాగా కారంగా కారం మిరపకాయలే తీసుకోవాలి, సప్పటి అయితే అస్సలు బాగోవు. బాగా కారంగా ఉండే మిరగాయలు అయితేనే తీసుకోవాలి. ఇప్పుడు ఇవి కట్ చేసుకోవాలి అంటే శుభ్రంగా ముందు కడిగి పెట్టేసుకున్నాను. ఇప్పుడు కట్ చేస్తాను చూడండి. ఇలా నిలువుగా చేసి ఇలా చేసేస్తే సరిపోయిద్ది. ఇలా చేసుకుంటే సరిపోయిద్దండి.
ఇదిగోండి పచ్చిమిరకాయలు అయితే కట్ చేసుకున్నా కదా, ఇది ఇలా కట్ చేసుకున్నాను పచ్చిమిరకాయలు ఇలాగా కట్ చేసుకున్నాను. ఇదిగో పల్లీలు, ఏంచిన శనగపప్పు, పూస అండి. మనం శనగపిండితో సన్నగా పూస పూసుకుంటాం కదా లడ్డుకి, అలాగా పూస అనమాట. ఇదిగోండి కనపడుతుందా? నూనె అయితే వేడైంది. పచ్చిమిరకాయలను అయితే వేపుకుందాం. పచ్చిమిరకాయలను కూడా ఎలా వేపుకోవాలో కూడా చూపెడతా. కచ్చా పచ్చ కూడా కూడా వేపకూడదు, ఎలా వేపాలో కూడా చూపెడతాను. పచ్చిమిరకాయలు అయితే పొయ్యి మీద వేసా కదా, మా ఏగుతూ ఉంటాయి. ఇదిగోండి ఈ చక్కగా అన్ని ఎండలో పెట్టాను కదా, దీని మీద కొంచెం పసుపు వేసుకుందాం. ఇలా కలుపుకుంటే తొందరగా కలిసిద్ది, అందుకని కొంచెం పసుపు వేసి కలిపేసాను. పచ్చిమిరకాయలు ఎగినాను చూద్దాం. చూసారా ఇట్లా కలర్ వచ్చినాయి. ఇంకొంచెం వేగాలి, కొంచెం పచ్చిగానే ఉన్నాయి, వేగాలి. అక్కడక్కడ పచ్చిగా ఉన్నాయి, అవి కూడా అయితే అయిపోతుంది. వేగినాయి అండి, తీస్తున్నాను నూనె నుంచి. వేపి తీసాను కదండి. ఇప్పుడు వేడిజన పప్పు వేసుకుంటున్నాను, వేపుకుంటున్నాను. ఇదిగోండి కరివేపాకు వేపి వేసాను. తర్వాత ఇగో పచ్చిమిరపకాయలు పప్పు వేగుతూ ఉంటే ఇవి కలుపుకున్నాము. వేయించిన శనగపప్పు వేడిజనపప్పు వేపుకున్నాక కొంచెం నూనె ఉంచుకొని ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం పసుపు నూనెలో కలిపితే కలిసిపోద్ది అటుకుల్లో. అందుకని ఇందాక అటుకుల్లో కూడా వేసా కదా, సరిపోద్ది.
ఇప్పటి వరకు అయితే నేను ఉప్పు వేయలేదు, ఇప్పుడైతే వేస్తున్నాను చూడండి. మనం దీనికి తగ్గట్టు రుచికి తగ్గట్టుగా ఉప్పు అనమాట వేసుకుందాం. కారం వేసుకుంటున్నానండి. ఇదిగోండి ఇట్లా ప్లేట్లో పెట్టుకొని తినేయటమే. ఇప్పుడు ఇదిగో మిరగాయలు ఉన్నాయి చూసారా, వేపింది ఎందుకో చెప్తాను. తెలిసిందేలే అందరికీ, తెలియదని కాదు, కాకుంటే మా ఇంట్లో నేను ఎలా చేస్తున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే. ఇప్పుడు అటుకులు మనం ఇలా తిన తినేటప్పుడు అండి కొంచెం ఉప్పు ఉప్పుగా కారం కారం, కొంచెం కారం దొరుకుతున్నాను కాబట్టి కారం కారం కొంచెం కొంచెం ఘాటు కావాలంటే ఏం చేయాలి? నిజంగా అండి భలే బాగుంటాయి అసలుకి. ఇలా అటుకులు తింటా ఈ మిరగాయ నంచుకొని తింటుంటే భలే అనిపిస్తాయి, టేస్ట్ కూడా భలే ఉంటాయి. మజ్జిగన్నంలో మిరగాయ కొరుక్కొని తిని మిరగాయ ఉల్లిపాయ కొరుక్కొని తింటే ఎట్లా ఉంటాయో అట్లుంటుందండి. మీకు చెప్పాలంటే అంత బాగుంటుంది. సరేండి, ఈ అటుకులు అయితే ఇలా తయారు చేశాను. ఇక మా అబ్బాయి అయితే బయలుదేరతాడు. బయలుదేరే ముందు ఈ పెట్టి పంపిస్తానండి. అదండి వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటాం. మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటూ మీ ముందుకు వస్తానే ఉంటాను. బాయ్ అండి.